హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ ఒక్క వీడియోతోనే మీకు క్రాస్ కట్ బ్లౌజ్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి చూసారా, పదకొండున్నర ఇంచెస్ మాత్రమే ఉంది. ఇది నేను స్టిచ్ చేసిన బ్లౌజ్. బ్లౌజ్ పొడవు ఎంత తీసుకున్నాను చూసారా, పదమూడున్నర ఇంచెస్ ఉంది. అంటే పదకొండున్నర ఇంచెస్కి పదమూడున్నర ఇంచెస్కి రెండు ఇంచెస్ డిఫరెన్స్ ఉంది. అంటే పొడవు ఎక్కువ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానో కూడా వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇలా ఆది బ్లౌజ్ డిఫెక్ట్స్తో వచ్చినప్పుడు, ఒకవేళ బ్లౌజ్ పొడవు పెంచమన్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ పెంచాలి, అసలు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ ఎంత ఉందో మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ కూడా చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ armhole లూజ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుందాం. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపుకి ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడ నాకు ఏడు పావు ఇంచెస్ ఉంది armhole లూజ్. మనం స్టిచ్ చేసిన బ్లౌజ్కి కూడా armhole లూజ్ కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్ ఉందా లేదా చూసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున స్టిచ్ వరకు చెక్ చేసుకుంటే చూసారా, కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ క్లయింట్ నడుం లూజ్కి కొంచెం లూజింగ్ ఇవ్వమంటే లూజింగ్ ఇవ్వాలి. ఈ క్లయింట్కి ఈ బ్లౌజ్ మ్యారేజ్కి డిజైన్ చేయించుకున్నారు. ఈ క్లయింట్కి మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అయింది. అయినా కూడా ఇదే బ్లౌజ్ మెజర్మెంట్కి ఇస్తే ఇలాగే స్టిచ్ చేస్తున్నారు. ఎన్ని కరెక్షన్స్ చెప్పినా కూడా ఈ బ్లౌజ్ ఆది బ్లౌజ్గా వెళ్తుంది కదా, ఎంత చెప్పినా కూడా ఇలాగే బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నారు. అందువల్ల ఇదే బ్లౌజ్తో నా దగ్గరకు వచ్చారు. అందువల్ల ఈ బ్లౌజ్లో డిఫెక్ట్స్ అన్నీ నోట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో మనం ఎక్కడ పొడవు పెంచాలి, తన చెస్ట్ లూజ్ని, నెక్స్ట్ షేప్ బెల్ట్ కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ని ఎలా డిజైన్ చేసుకోవాలి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవుకి మనం స్టిచ్ చేసిన ఫ్రంట్ పార్ట్ పొడవుకి ఇలా ఎక్కువ గ్యాప్ వచ్చింది కదా, ఎందుకు ఇలా ఇచ్చాను అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్లయింట్కి నెక్స్ బ్రాడ్గా ఉండాలి, డీప్ కూడా కరెక్ట్గా ఉండాలి. తన ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేశాను. ఫస్ట్ అయితే plainblouse ఇవ్వమన్నాను. ఈ బ్లౌజ్ బాగా సెట్ అయిందనుకోండి, సేమ్ మెజర్మెంట్స్తో కొన్ని బ్లౌజెస్ కూడా డిజైన్ చేయించుకున్నారు. ఆ బ్లౌజెస్ అయితే నేను స్టిచ్ చేశాను, కానీ అవన్నీ వీడియో అయితే షూట్ చేయలేదు. ఈ బ్లౌజ్ మీకు చాలా యూజ్ అవుతుంది. మనకి మ్యారేజ్ అయ్యాక, డెలివరీ అయిన తర్వాత బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయి కదా ఫ్రెండ్స్. అలా చేంజెస్ జరిగినప్పుడు మనం బ్లౌజ్ని ఎలా తీసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే బ్లౌజ్ని స్టిచ్ చేశాక ఎలా వచ్చిందో కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను.
ఈ వీడియోలో ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తూ చాలా డీటెయిల్డ్గా బ్లౌజ్ కటింగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఎలా కట్ చేసి నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్తాను. కటింగ్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, కటింగ్తో పాటు స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. ఇవన్నీ మనం నోట్ చేసుకొని ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చెస్ట్ లూజ్ పదహారున్నర ఇంచెస్ ఉంది. కరెక్ట్గా చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం లోపల మనకి మూడు స్టిచ్చెస్ వేస్తారు కదా, కానీ ఇక్కడ స్టిచ్చెస్ అన్నీ తీసేస్తున్నారు చూసారా. అంటే ఇంచుమించుగా పన్నెండు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ బ్లౌజ్ కొంచెం టైట్ అయింది, అందువల్ల ఇక్కడ స్టిచ్చెస్ అన్నీ తీసేస్తున్నారు. లాస్ట్ స్టిచ్ వరకు చూడాలి అంటే బ్లౌజ్ రాంగ్ సైడ్ ఇలా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే నాకు కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకొని చూసుకోవాలి. అలాగే హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేస్తున్నాను. ఇలా ప్రతిదీ నోట్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా డిఫెక్ట్స్తో ఇలా బ్లౌజ్ వచ్చినప్పుడు ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. మనం స్టిచ్ చేసే బ్లౌజ్లో ఎక్కడ డిఫెక్ట్స్ రాకుండా కట్ చేయాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాము. నేను ఫ్రంట్ పార్ట్ పొడవు ఒకసారి చెక్ చేశాను. అంటే షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ క్రింద వరకు మెజర్మెంట్ ఎంత ఉందో బాడీ మీద నేను మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ డిఫెక్ట్స్తో వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఎప్పుడైతే ఇస్తామో చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ రావాలి అంటే ఖచ్చితంగా చెస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకోవాలి. అపెక్స్ పాయింట్ ఎక్కడుందో చూసుకుంటే మనం డాట్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదకొండున్నర ఇంచెస్ మాత్రమే ఉంది. నేనైతే పదమూడున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవు పెంచుతున్నాను. ఓకేనా? తనేమో హైట్ రాలేదు, కానీ మన లేడీస్కి డెలివరీ అయ్యాక బాడీలో చాలా చేంజెస్ జరుగుతాయి. ఇలా జరిగినప్పుడు బ్లౌజ్ పొడవు అనేది ఎంత కరెక్ట్గా ఇస్తామో ఫ్రంట్ పార్ట్ అంత నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ వేసుకుంటే కూడా బాగుంది, కానీ నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే అంత కరెక్ట్గా సెట్ అయింది అన్నారు. అందువల్ల బ్లౌజ్ పొడవు అనేది ఇవ్వాలి. బ్లౌజ్ పొడవు కరెక్ట్గా ఇవ్వలేదనుకోండి ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా సెట్ అవ్వదు. ఇక్కడ చెస్ట్ తక్కువే అయినా కూడా తన చెస్ట్కి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేయాలి అంటే ఖచ్చితంగా బ్లౌజ్ పొడవు అనేది తన హైట్ అలాగే తన బాడీ తీరుకు తగినట్టుగా మనం బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఎనభై సెంటీమీటర్ల టూ బై టూ బిట్ అయితే సరిపోతుంది. ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ అనుకోండి వన్ మీటర్ తీసుకుంటే ఎక్కడా జాయింట్స్ రాకుండా సరిపోతుంది. క్రింది వైపున కొంచెం హెచ్చు తగ్గులు ఉంది క్లాత్ అయితే, అందువల్ల లైన్ని డ్రా చేసుకుని నీట్గా కట్ చేసుకున్నాను. మామూలుగా టూ బై టూ ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా క్రింది వైపున హెచ్చు తగ్గులు రావు, కానీ ఈ క్లాత్లో ఏంటో కొంచెం క్రింది వైపున హెచ్చు తగ్గులుంది. ఐరన్ చేసినప్పుడు ఒక సైడ్ లేయర్ పైకి, ఒక సైడ్ లేయర్ కొంచెం కిందికి ఉంది. అందువల్ల ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసేసుకొని కట్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను బ్లౌజ్ పొడవుని పెంచుతున్నాను కదా, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ బ్లౌజ్ పొడవు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్ ఉంది చూసారా. కానీ ఇక్కడ నేను పదమూడున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే పెంచుతున్నాను. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా ఖర్చుతో సహా పద్నాలుగున్నర ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది పద్నాలుగున్నర ఇంచెస్కి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రెయిట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ పదహారున్నర ఇంచెస్ ఉంది, అంటే రెండో భాగం అనమాట. అంటే బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై మూడు ఇంచెస్. ముప్పై మూడు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు గమనించారా, ఇలా షోల్డర్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకోవాలి. ఇక్కడ లోపలి వైపున స్టిచ్చెస్ అన్నీ తీసేస్తున్నారు కాబట్టి రాంగ్ సైడ్ మెజర్మెంట్ తీసుకుంటే ఇంకా కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే లోపల మనం మూడు స్టిచ్చెస్ వేస్తాం కదా, ఆ స్టిచ్చెస్ అన్నీ రిమూవ్ చేస్తున్నారు. లాస్ట్ స్టిచ్ మాత్రమే ఉంది. చెస్ట్ లూజ్ కరెక్ట్గా రావాలి అంటే ఇలాంటి బ్లౌజెస్కి రాంగ్ సైడ్ తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. నేను రాంగ్ సైడ్ కూడా చూశాను, ఎనిమిది పావు ఇంచెసే ఉంది. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇలా చెక్ చేస్తే నాకు నడుము లూజ్ ఇరవై ఆరు ఇంచెస్ ఉంది. ఇరవై ఆరు ఇంచెస్కి నేను ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇస్తున్నాను. అంటే ఇరవై ఆరు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి, ఆరు ముప్పావు ఇంచెస్. ఇక్కడ ఖర్చు కోసం అంటే ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. నా వైపుకి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా ఒకటి ముప్పావు ఇంచెస్ తీసుకున్నాను. నెక్ వచ్చేసి రెండు లేదా రెండు ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. కానీ నెక్ కొంచెం బ్రాడ్ కావాలన్నారు కాబట్టి రెండున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇక్కడ అంత బ్రాడ్ వద్దు అంటే రెండు పావు లేదా రెండు ఇంచెస్ నెక్ వెడల్పు తీసుకొని షోల్డర్ కూడా రెండు లేదా రెండు పావు ఇంచెస్ తీసుకోండి ఈ సైజ్ బ్లౌజ్కి. బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, అందువల్ల బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. అంటే క్రింది వైపున క్లాత్ అనేది నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ వరకు ఉండేలా మార్క్ చేశాను.
బ్యాక్ నెక్ డీప్ తొమ్మిది లేదా తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. ఇవన్నీ కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. నెక్స్ట్ ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, కింది వైపును కూడా కరెక్ట్గా ఇలా రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు అనేది ఈ క్లయింట్ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్గా సరిపోతుంది. కానీ క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇచ్చామనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది. బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి, బ్రాడ్ అంత వద్దు అనుకునే వాళ్ళకి ఈ బాక్స్లోనే రౌండ్ షేప్ని డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఈ క్లయింట్ ముందే చెప్పారు నెక్ కొంచెం బ్రాడ్ కావాలన్నారు, అందువల్ల ఇలా రౌండ్ నెక్ని అయితే డ్రా చేశాను. ఇటువైపు ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్. క్లయింట్కి armhole లూజ్ చాలా తక్కువ, అందువల్ల చంక డౌన్ కూడా మనం తక్కువ తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. అందువల్ల చంక డౌన్ కూడా ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్, అలాగే armhole చాలా తక్కువ ఉంది అందువల్ల అనమాట. ఇటువైపు ఫుల్ షోల్డర్ని ఐదు ఇంచెస్కి, చంక డౌన్ని కూడా ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. మామూలుగా మీడియం సైజ్ పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేస్తాం కదా, ఈ సైజ్ బ్లౌజ్కి ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది. ఈ రెండు లైన్స్కి మధ్యలో ఇలా లైన్ని డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా నీట్గా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఒకటి పావు ఇంచెస్కి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా armhole కర్వ్ని చెక్ చేసుకోవాలి. ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో చూసారా ఫ్రెండ్స్. ఒకటికి రెండు సార్లు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏడు పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ బ్లౌజ్ అనేది నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. మామూలుగా ఇక్కడ డాట్ని మార్క్ చేస్తాను. బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి డాట్ని మార్క్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసామనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుం దగ్గర మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ armhole ఫిట్టింగ్ పాయింట్ దగ్గర టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో సైడ్ జాయింట్ దగ్గర నీట్గా ఈ టక్స్ అనేది మ్యాచ్ అవుతాయి. క్రింది వైపున ఈ హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కడైతే మార్కింగ్ ఇచ్చానో అదే మార్కింగ్స్ మీద కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి.
ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి క్లాత్ని నాలుగు ఫోల్డింగ్స్ మీద ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున క్లాత్ అనేది నీట్గా ఉండేలా, అంటే నాలుగు లేయర్స్ సమానంగా ఉండాలి కదా, ఇలా ప్లేస్ చేసుకొని లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్కేల్ కాకుండా ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో లైన్ని డ్రా చేశారనుకోండి, క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ పొడవుని, హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుందాము. ఇక్కడ మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. plainblouse కాబట్టి క్రింది వైపున మనం ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేయడం కోసం ఒక ఇంచు ఖర్చు తీసుకున్నాను. హ్యాండ్ పొడవుని, హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకుందాం. ఇక్కడ ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు అలాగే హ్యాండ్ లూజ్ని మార్క్ చేశాను. ఆరు ఇంచెస్ హ్యాండ్ పొడవు ఉంది. క్రింది వైపున ఒక ఇంచు ఖర్చు తీసుకున్నాను కదా, అక్కడ నుంచి హ్యాండ్ పొడవు ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. టోటల్గా ఏడున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ని మార్క్ చేస్తున్నాం కదా, హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి అది కూడా చూద్దాం. మామూలుగా షార్ట్ హ్యాండ్స్ని మార్క్ చేసేటప్పుడు టేప్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసి ఇలా మనం హ్యాండ్ డౌన్ని తీసుకుంటాం. ఇలా తీసుకుంటే హ్యాండ్ డౌన్ మూడు ముప్పావు ఇంచెస్ వచ్చింది. ఇలా ఎక్కువ వచ్చింది కదా, చిన్న సైజ్ బ్లౌజ్కి మూడు ముప్పావు నాలుగు ఇంచెస్ తీసుకున్నారనుకోండి, ఇంకా క్రింది వైపున పట్టినట్టుగా అయిపోతుంది. అందువల్ల హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా షార్ట్ హ్యాండ్స్ కదా అని చెప్పి హ్యాండ్ డౌన్ కరెక్ట్గా మధ్యలోకి తీసుకోకూడదు, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే షార్ట్ హ్యాండ్స్ అంటే ఖర్చుతో సహా ఏడు ఇంచెస్ వరకు మాత్రమే తీసుకోవాలి. ఏడు ఇంచెస్ పైన ఖర్చుతో సహా ఉంది అంటే ఎల్బో హ్యాండ్కి ఎలా అయితే తీసుకుంటామో ఆ విధంగా హ్యాండ్ డౌన్ని తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదున్నర ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర కూడా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. మనకి బ్యాక్ పార్ట్లో armhole ఫిట్టింగ్ పాయింట్ ఏడు పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడు ఇంచెస్కి armhole ఫిట్టింగ్ పాయింట్ని ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. కర్వ్ షేప్ ఎంత నీట్గా డ్రా చేస్తామో హ్యాండ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా మీరు షార్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఈ టిప్స్ని పాటించారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. బాడీ ఫిట్టింగ్ పాయింట్, షోల్డర్ దగ్గర కూడా టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయి.
నెక్స్ట్ లోతుని కట్ చేయడం కోసం ఇలా హ్యాండ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఓపెన్ చేసుకొని షోల్డర్ దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది చూసారా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. లోతుని డ్రా చేసేటప్పుడు ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేలా కరువు షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేయడం రాలేదనుకోండి, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఈ లోతుని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ హాఫ్ ఇంచ్కి టచ్ అవ్వాలి, నెక్స్ట్ హాఫ్ ఇంచ్ నుంచి ఇలా కర్వ్ షేప్ నీట్గా రావాలి. ఈ విధంగా మార్క్ చేసి ఇలాగే లోతుని కట్ చేశారనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్కి లోతుని కట్ చేసినప్పుడు షేప్ అనేది ఇలా రావాలి, ఓకేనా? అలాగే ఈ క్రింది వైపున టక్స్ పాయింట్ క్రింది వైపున ఈ రెండు క్లోజ్ ఇలా సమానంగా ఉండాలి. అప్పుడే మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు నీట్గా స్ట్రైట్గా వస్తుంది, ఎక్కడ మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందన్నమాట. కటింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకొని ఇక్కడ నెక్ షోల్డర్ ఎంతైతే ఉందో ఇవన్నీ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లోతు హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుందాము. మనం armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు మిడిల్ పాయింట్ ఉంది కదా, అక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని ఇలా డ్రా చేసుకోవాలి. క్రింది వైపున మన మెథడ్లో రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. అందువల్ల ఇలా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ టచ్ చేయాలా ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చూసుకుందాము. మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసి షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికి ఉందో చూసుకోవాలి. మరి ఇక్కడ బ్లౌజ్ పొడవు పెంచాం కదా, మరి ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ క్లాత్కు పెంచాలా షేప్ బెల్ట్కి పెంచాలా అనేది కూడా క్లియర్గా చూద్దాం. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ నెక్ డీప్ కూడా అడగాలి, ఈ డీప్ ఓకేనా కొంచెం పైకి ఇవ్వమంటారా అని అడిగి చేయాలన్నమాట. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఫ్రంట్ నెక్ డీప్ ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ రౌండ్ నెక్ కావాలా ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ ఉంది చూసారా.
కరెక్ట్గా ఇక్కడ రెండున్నర ఇంచెస్ లోపలే బ్రాడ్ ఇవ్వాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు, ఓకేనా? లేదు బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్ ఇవ్వచ్చు, కానీ ఇలా సన్నగా ఉన్న వాళ్ళకి నెక్ అనేది ఎక్కువ బ్రాడ్ ఇచ్చారనుకోండి ఫ్రంట్ సైడ్ లూజ్ లూజ్ అయిపోతుంది. ఎందుకంటే చెస్ట్ తక్కువ కదా, అందువల్ల ఇక్కడ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ బాక్స్లోనే బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు బాడీ మీద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదకొండున్నర ఇంచెస్ అయితే రెండు ఇంచెస్ పెంచాం కదా, మరి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ పెంచాలి చూద్దాం. ఇక్కడ మనకు ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఎక్స్ట్రా, ఓకేనా? షేప్ బెల్ట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకుంటే పదకొండు పావు ఇంచెస్ ఉంది, ఓకేనా? కానీ ఇలా మనం బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు బాడీ మీద మెజర్మెంట్ ఒకసారి తీసుకోవాలి. చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా అని ఈ బ్లౌజ్తో మాత్రం ఫ్రంట్ పార్ట్ని కట్ చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, డెలివరీ అయ్యాక మన బాడీలో చెస్ట్ తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా చాలా చేంజెస్ అయితే జరుగుతాయి. కాబట్టి బాడీ మీద మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చెస్ట్ క్రింద మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మనకి చెస్ట్ ఎక్కడైతే ఉంటుందో ఇలా హైట్ నుంచి మనం ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మెజర్మెంట్ ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ తొమ్మిది ఇంచెస్ ఉంది, చూస్తున్నారా? కరెక్ట్గా చెస్ట్ మీద మెజర్మెంట్ కంటే ఒక్క హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ వచ్చేసి తొమ్మిది ఇంచెస్ ఉంది. చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి కరెక్ట్గా ఇలా కప్పు మీద నుంచి చూసుకోవాలి. చూసుకుంటే నాకు పన్నెండున్నర ఇంచెస్ ఉంది. మీకు అర్థం అవడం కోసం ఇలా కప్ని ప్లేస్ చేసి చెప్తున్నాను. ఈ క్లయింట్కి బాడీ మీద నేను మెజర్మెంట్ తీసుకున్నప్పుడు చెస్ట్ క్రింద మెజర్మెంట్ పన్నెండున్నర ఇంచెస్ ఉంది. కరెక్ట్గా మన కప్పు హైట్ ఎక్కడ వరకు అయితే ఉంటుందో ఆ హైట్ నుంచి ఇలా టేప్తో తీసుకోవాలి మెజర్మెంట్ అనేది. ఈ విధంగా తీసుకుంటే చెస్ట్ క్రింద ఎప్పుడైతే మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకుంటామో ఫ్రంట్ పార్ట్ అంత నీట్గా సెట్ అవుతుంది. ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేశారనుకోండి, ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు బ్లౌజ్ ఏమో వేసుకుంటారు చెస్ట్ తక్కువ కాబట్టి, కానీ ఏదో చేంజెస్ చేస్తే బాగుండేది అనిపిస్తుంది. ఇలాగే ఇంచుమించుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఇలానే బ్లౌజెస్ స్టిచ్ చేయించుకుంటున్నారు. ఎందుకంటే అదే ఆది బ్లౌజ్గా వెళ్తుంది, అలాగే బ్లౌజెస్ రెడీ అవుతున్నాయి. కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఇలా చేంజెస్ ఇస్తూ ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారనుకోండి, అంత నీట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇక్కడ కప్పు ప్లేస్ చేసి నేను ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశాను కదా, చెస్ట్ క్రింద మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఈ లైన్ దగ్గరికి కరెక్ట్గా వచ్చింది, గమనించారా? కానీ ఇప్పుడు క్లాత్ మీద తీసుకున్నప్పుడు ఈ లైన్ క్రిందికి మెజర్మెంట్ వస్తుంది, చూసారా? అంటే కప్పు షేప్ అనేది పైకి రావాలి కదా, పైకి లేవాలి అంటే క్లాత్ అనేది హైట్ కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నాకు పన్నెండున్నర ఇంచెస్ అనేది చూసారా ఇక్కడికి వస్తుంది. కప్పు మీద తీసుకున్నప్పుడు పైన లైన్ ఉంది కదా, ఆ లైన్ మీదకి వచ్చిందనమాట. ఇలా క్లాత్ మీద మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇక్కడ మనం కప్పు మీద తీసుకున్నప్పుడు లైన్ మీదకి వచ్చింది కదా, ఇక్కడికి తీసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. చెస్ట్ తక్కువ కదా, అయినా వేసుకుంటారు, కానీ బ్లౌజ్ అయితే అంత నీట్గా సెట్ కాదు, టైట్ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. అలాగే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. చెస్ట్ తక్కువ కదా, రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మూడు లైన్స్ని డ్రా చేశాను కదా, ఆ లైన్స్ దగ్గర నుంచి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇక్కడ క్రాస్గా ఈ లైన్కి టచ్ అయ్యేలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడు మనకి నడుం లూజ్ ఎంత ఉందో చూసుకొని ఈ డాట్ దగ్గర ఖర్చుని వదిలేసి నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర మార్కింగ్ ఉంది చూసారా, అక్కడ నుంచి ఫస్ట్ డాట్ వరకు చూసుకుంటే మూడు ఇంచెస్ ఉంది చూసారా. మూడు ఇంచెస్ని ఈ డాట్ దగ్గర వదిలేసి, మూడు ఇంచెస్ దగ్గర ఉంది, మూడు ఇంచెస్ దగ్గర వదిలేసి నడుం లూజ్ ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉంది కాబట్టి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదు. మార్క్ చేసుకున్న విధంగా ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవునిచ్చారనుకోండి, ఎట్లాంటి బ్లౌజ్ అయినా కూడా కరెక్ట్ ఫిట్టింగ్ రావాల్సిందే. ఎందుకు రాదో మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. ఫ్రంట్ పార్ట్ కుదిరింది అంటే బ్లౌజ్ బాడీకి అద్దినట్టు రావాల్సిందే. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ క్రింది వైపున గ్యాప్ ఉంది చూసారా, రెండు ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను. ఈ గ్యాప్ని ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఎలా మెజర్ చేసి షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇలా టక్స్ని ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేయాలో కూడా చూద్దాం. క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసి చెస్ట్ తక్కువ కాబట్టి ఫస్ట్ డాట్ హైట్ కూడా తక్కువ తీసుకోవాలి. ఇలా క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు రెండు పావు ఇంచెస్ లేదా రెండున్నర ఇంచెస్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. నేనైతే రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
రెండు వైపులా ఒక ఇంచ్కి మార్క్ చేశాను కదా. మనకిచ్చిన ఆది బ్లౌజ్లో డాట్ హైట్, డాట్ వెడల్పు ఎంత ఉందో కూడా చూసుకోవాలి. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ప్యాడెడ్ బ్రా వేసుకుంటే టైట్గా ఉంటుందని చెప్పారు. అందువల్ల నేను ప్యాడెడ్ బ్రా వేసుకున్నప్పుడు కప్ షేప్ కొంచెం బాగా రావాలి కదా, కప్ షేప్, అందువల్ల నేను కొంచెం వెడల్పుని అలాగే హైట్ కూడా పెంచాను. అంటే చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ప్యాడెడ్ బ్రా వేసుకుంటాం కదా, అలాంటప్పుడు తనకి కంఫర్ట్గా ఉండే విధంగా డాట్స్ని అయితే మార్క్ చేశాను. ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ని వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విధంగా మార్క్ చేసుకొని స్టిచ్ వేశారనుకోండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి డాట్ హైట్ వెడల్పు ఇంత అవసరం లేదు, కానీ ప్యాడెడ్ బ్రా వేసుకుంటారు కాబట్టి కప్ షేప్ కొంచెం పైకి రావాలి, కప్ షేప్ వెడల్పు కూడా రావాలి, టైట్గా పట్టినట్టుగా ప్రెస్ అయినట్టుగా రాకూడదు కాబట్టి ఇలా డాట్స్ని మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, మధ్యలో ఎంత గ్యాప్ ఉంది, చివరిలో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక ఇక్కడ మనకి నడుం లూజ్ వరకు షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. మధ్యలో ఇలా ఒక లైన్ని డ్రా చేసుకో, అంటే మధ్యలో ఇంకొక పాయింట్ అయితే మార్క్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ ఉంది, ఒక ఇంచు ఖర్చు తీసుకున్నాను. మధ్యలో ఒకటిన్నర ఇంచెస్ గ్యాప్ ఉంది, ఒక ఇంచు ఖర్చు తీసుకున్నాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మనకు వచ్చిన గ్యాప్కి ఎక్స్ట్రా ఖర్చు క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ నేను స్టిచ్చింగ్లో ఖర్చు తీసుకుంటాను కాబట్టి ఇలా నీట్గా మార్క్ చేశాను. క్రింది వైపున మాత్రం ఒక ముప్పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని కట్ చేశారనుకోండి, షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఫ్రంట్ సైడ్ అంటే హుక్స్ బెల్ట్ సైడ్, కాజా బెల్ట్ సైడ్ అని అర్థమవుతుంది అనమాట, కన్ఫ్యూజన్ లేకుండా. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఇలా ఒక ముప్పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేశారంటే చెస్ట్ క్రింద కరెక్ట్గా ఉంటుంది, పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని, షేప్ బెల్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, బిగినర్స్కి బోలెడనే టిప్స్ ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను.
Thanks.
For your support. Thanks for watching.